అట్లాగా దాదాపు.
తూర్పుగోదావరి జిల్లా గౌరీపట్నంలో జరిగిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత నిధుల విడుదల కార్యక్రమంలో మంత్రి నిమ్మల రామానాయుడు జగన్పై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. వైసీపీ హయాంలో రైతుల కోసం ఎలాంటి చర్యలు తీసుకోలేదని, ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చాక రైతు జపం చేయడం నైతికత కాదని విమర్శించారు. గౌరీపట్నంలో ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజుతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించిన ఆయన రైతు సంక్షేమమే ప్రభుత్వానికి ప్రధాన లక్ష్యమని తెలిపారు. చిన్న రైతుల నుంచి పెద్ద రైతుల వరకు అందరికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి సహాయం అందిస్తున్నాయని చెప్పారు. వైసీపీ పాలనలో పెరిగిన వ్యవసాయ సమస్యలు, ఇన్పుట్ ఖర్చులు ఇంకా రైతులను ఇబ్బందులకు గురిచేస్తున్నాయని ఆయన ఆరోపించారు. కొత్త ప్రభుత్వం రైతుల కోసం అన్ని విధాలా చర్యలు తీసుకుంటుందని, మద్దతు ధరల చెల్లింపులు, పంట నష్ట పరిహారాలు వేగంగా అందజేస్తామని మంత్రి స్పష్టం చేశారు.
కోట్ల రూపాయలు బెట్టింగ్లు కాసి 5 సంవత్సరాలు వ్యవసాయానికి రైతుకి ఇంతటి అన్యాయాన్ని చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు అధికారం పోగానే ఇవాళ రైతు పట్ల మొసలి కన్నీరు కారిచ్చి రోడ్డు మీదకి వస్తూ ఉంటే మరి దాన్ని తీవ్రంగా మనం కూడా ఖండించవలసినటువంటి పరిస్థితి కూడా ఉంది. కోట్ల రూపాయలు బెట్టింగ్లు కాసి ఆ కోట్ల రూపాయలు ప్రజలకి చెల్లించలేక ముఖం చెల్లక సూసైడ్ చేసుకుంటే, అది కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉండగానే ఆయన సూసైడ్ చేసుకుంటే అప్పుడు అబద్ధర్మ ముఖ్యమంత్రి ఆయన. అంటే జూన్ 6వ తారీఖున అతను చనిపోతే మళ్ళీ తర్వాత అతన్ని పరామర్శించడానికి పోయాడు. అతనికి మళ్ళీ ఒక విగ్రహావిష్కరణ కూడా చేశాడు. అంటే నాకు తెలుసుండి భారతదేశ చరిత్రలో ఒక బెట్టింగ్ రాయకుడికి విగ్రహావిష్కరణ చేసినటువంటి వ్యక్తి కూడా, నేత కూడా జగన్మోహన్ రెడ్డి అయి ఉంటాడు.
సమాజంలో వ్యవసాయం అనేది సాయంగా నిలబడి మన జీవితంలో అంతర్భాగం అవ్వాల్సింది రాను రాను అనేక యాంత్రిక జీవితాల వల్ల, అనేక ఉరుకు పరుగుల ప్రపంచ జీవనంలో వ్యవసాయం అనేది, రైతు అనేది సన్నగిల్లిపోతున్నాడు, రైతు సన్నబడిపోతున్నాడు. ఈరోజు ఎవరినైనా యువకుల్ని నువ్వు ఏమవుతావని అడిగితే ఒక డాక్టరు, ఒక ఇంజనీరు, ఒక కలెక్టరు, ఒక ఐపీఎస్ ఆఫీసర్ అవుతానని చెప్తారు తప్ప రైతును అవుతానని ఎవరు చెప్పట్లే.
ఇవి Updates. Keep watching.